రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చూసుకోగలగలే సిచ్యువేషన్ మనం ఆ, ఏర్పడాలని కోరుకుంటా ఈ ప్రహరీ గోడలు ఆ, నిర్మాణం చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్రధానంగా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పాఠశాలకి ప్రహారీ సమస్య అనేది ప్రధానంగా ఉంటూనే ఉంది అధ్యక్ష. అయితే మా రంపచోడవరం నియోజకవర్గానికి వచ్చి పదకొండు మండలాలకు గాను ఐదు వందల పైనే దాదాపుగా స్కూళ్ళకి ప్రహారీ గోడలు లేక చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. ఈ ప్రహారీ లేక పడుతున్నటువంటి ఇబ్బందులు ఆల్రెడీ అతిథి గజపతి రాజు గారు చెప్పారండి. అదే సమస్య మేము కూడా పడుతూనే ఉన్నాం. అయితే ఈ ప్రహారీయే కాకుండా పక్కన పెడితే అసలు స్కూల్ లేనే పరిస్థితులు దాదాపుగా మా నియోజకవర్గంలో ఎనభై గ్రామాలకు గాను అసలు పాఠశాల లేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఈ పాఠశాలలు లేవని పక్కన పెడితే శిథిలావస్థలో ఉన్నాయి నూట ఐదు పాఠశాలలో మొత్తం ఉన్నటువంటి పాఠశాల పెచ్చులు పెచ్చులుగా బిల్లల మీదే పడిపోయి ఏ క్షణం ఏమవుతుందో అని తల్లిదండ్రులు భయపడుతూ పాఠశాలకు మా పిల్లల్ని పంపాలా వద్దా, ఒకవేళ పాఠశాలకు వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటాయో, మాతో పాటే మా బిడ్డలు కూడా ఈ వ్యవసాయమో కూలి పని చేసుకొని బ్రతుకుతారని చాలామంది తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపకుండా పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టుకునేటువంటి పరిస్థితులు ఈ స్కూళ్ళు పాడవడం వల్ల జరుగుతున్నాయి అధ్యక్ష. స్వయంగా మేము చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. ప్రధానంగా గిరిజన ప్రాంతంలో చదువుకున్న వారే తక్కువగా ఉంటారు అధ్యక్ష. అలాంటిది ఈ పరిస్థితులు చూసి పిల్లల్ని పాఠశాలకు పంపడానికి ఆ యొక్క నిరు ఎవరైతే చదువుకోని తల్లిదండ్రులు ఉన్నారో వారు పంపడానికి కూడా ఆసక్తికరంగా చూపించట్లేదు అధ్యక్ష. ఇక గత ప్రభుత్వంలో చూస్తే వైసీపీ ప్రభుత్వం నాడు నేడు పేరుతో ఉన్నటువంటి పాఠశాలను కాస్త కూల్చేసి ఆ పిల్లల పాఠాలు చెప్పుకోవడానికి కానీ లేకపోతే విద్యను బోధించడానికి కానీ అభ్యసించడానికి కానీ లేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. అయితే చాలా గ్రామాల్లో కూడా ఈ పాఠశాల లేకపోవడం వల్ల గ్రామస్తులే డబ్బులు వసూలు చేసుకొని తాటి మట్టలతో తాటాకు పాకలుగాను షెడ్లుగాను వేసుకొని ఆ చెట్ల కింద పుట్టల కింద పాఠాలు చెప్తున్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. కొందరైతే మానవతా దృక్పథంతో ఈ ఉపాధ్యాయులే వాళ్ళ డబ్బులు కొంచెం ఖర్చు పెట్టి రేకుల షెడ్లు వేసి పిల్లలకు పాఠాలు బోధిస్తున్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఇంత దారుణం ఇంత దారుణంగా మా నియోజకవర్గంలో ఉన్నాయి అధ్యక్ష. అందుకని మేము ఈ ఏదైతే నాడు నేడులో ఏవైతే అక్రమాలు జరిగాయో వాటిపై విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని గతంలో సంబంధిత అధికారులకు మేము నివేదిక ఇచ్చినప్పటికీ ఇంకా ఎటువంటి ఎంక్వైరీ జరగట్లేదు అధ్యక్ష. కనుక ఈ వైసీపీ నాయకులు ఏదైతే ఉన్నారో ఈ నాణ్యత లోపంతో సగం సగం కట్టి వదిలేసినటువంటి నాడు నేడు స్కూల్స్లు జరిగినటువంటి కోట్ల రూపాయల అక్రమాలకు వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. మా గిరిజన బిడ్డలు స్కూల్కి వెళ్ళాలనే ఆసక్తిని, అదేవిధంగా వారి యొక్క జీవితాల్లో విద్య అనే వెలుగును నింపి మంచి వాతావరణంలో విద్యను బోధించి అభ్యసించే అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నాను.
ప్రశ్న వేసిన వాళ్ళకన్నా చాలా ఎక్కువగా అడుగుతున్నారు.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళు ఈ ప్రహారీ నిర్మాణానికి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏవో తెలియజేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
బండారు శ్రావణశ్రీ కుమారి.
అధ్యక్ష, గత ప్రభుత్వంలో విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడి వారి జీవితాలను నాశనం చేసింది అధ్యక్ష. నాడు నేడు కార్యక్రమం అని చెప్పి స్కూల్స్లలో స్కూల్స్ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి ఏ పనులు కూడా పూర్తి చేయకుండా మధ్య మధ్య మధ్యలో వదిలేశారు అధ్యక్ష. వాళ్ళ పార్టీ రంగులు స్కూళ్ళకి పెయింట్లుగా వేసుకొని ఫండ్స్ అన్నీ కూడా నిర్వీర్యం చేయడము జరిగింది అధ్యక్ష. ఎంత దారుణం అంటే రాష్ట్రంలో కాంపౌండ్ వాల్స్ లేని స్కూల్స్ ఎన్నున్నాయో తెలియకుండా చేశారు అధ్యక్ష. అందులో మా సింగనమల నియోజకవర్గంలో దాదాపు నూట నలభై ఐదు స్కూల్స్కి నల ముప్పై ఐదు కాంపౌండ్ వాల్స్ లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. కొన్ని స్కూల్స్కి అయితే కొన్ని స్కూల్స్కి అయితే గోడలు ఉన్నా లేనట్టే అధ్యక్ష. ఎందుకంటే అవి ఏ టైంలో కూలిపోతాయో కూడా తెలియలేని పరిస్థితుల్లో ఈరోజు స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా కేజీబీవీ లాంటి గర్ల్స్ హాస్టల్స్లో కనీసం ఐదు అడుగుల గోడ కూడా లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. వాటి వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఈ గోడలు సరిగ్గా లేకపోవడం వల్ల ఆకతాయిల ఇల్లీగల్ యాక్టివిటీస్కి అడ్డాగా మారుతుంది అధ్యక్ష. స్కూల్ ప్రమైసెస్లోనే మద్యం సేవించడాలు, జూదం ఆడాలు, ఇలా పిల్లలకి సేఫ్టీ లేకుండా పోయింది అధ్యక్ష. కాంపౌండ్ వాల్స్ లేని లేకపోవడం వల్ల చుట్టుపక్కల తిరుగుతున్నటువంటి పశువులు కానీ, పందులు కానీ, కుక్కలు కానీ స్కూల్లో ప్రవేశిస్తున్నాయి అధ్యక్ష. దీనివల్ల పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు అధ్యక్ష. అంతేకాకుండా రోడ్డు మీద పారుతున్నటువంటి వర్షపు నీళ్లు, డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ కూడా స్కూల్లోకి రావడం వల్ల పిల్లల ఆరోగ్య పరిస్థితి కూడా దారుణంగా మారింది అధ్యక్ష. ఫైనల్లీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో కాంపౌండ్ వాల్స్తో పాటు quality education, drinking water, toilets, security purpose కోసం సీసీ కెమెరాస్, అలాగే సోలార్ ఫెన్సింగ్లు ఏర్పాటు చేయగలిగితే మీ ద్వారా మంత్రివర్యులకి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో బేసిక్స్ నెసెసిటీస్ లేకపోవడం వల్ల డ్రాప్అవుట్స్ కూడా ఎక్కువ అవడం జరిగింది అధ్యక్ష. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా భారీగా మనకి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టి విద్యార్థుల తల్లిదండ్రుల ద్వారా సమస్యలు తెలుసుకునేందుకు కృషి చేస్తున్నటువంటి మన ముఖ్య మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ అన్న గారికి అభినందనలు మీ ద్వారా తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్స్ ఇబ్బంది లేకుండా స సదుపైన సౌకర్యాలు అందించాలని కోరుతున్నాను అధ్యక్ష.
చాలమ్మ. పల్లె సింధూరారెడ్డి, మీరు చెప్పిన దాన్ని అదే కుక్కలో పందులు కాకుండా కొత్త విషయం ఉంటే చెప్పండి.
Thank you అధ్యక్ష. విద్యారంగంలో ప్రక్షాళన తీసుకురావాలని స మంచి ఉద్దేశంతో సమూలమైన సమగ్రమైన మార్పులు తీసుకొస్తున్న మన మంత్రివర్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. ముందుగా పుట్టపర్తి నియోజకవర్గంలో sir, primary schools, upper primary school, model school, Z P schools, ఇంకా కేజీబీబీ ఇవన్నీ కలుపుకొని మూడు వందల పంతొమ్మిది ఉన్నాయి సార్ మాకు. ఇందులో యాభై ఏడు వాటికి కాంపౌండ్ వాళ్ళు సక్రమంగా లేవు సార్. మీ ద్వారా మంత్రివర్యుల్ని దీనికి ఫండ్స్ కేటాయించి దీని నిర్మాణానికి హెల్ప్ చేయమని కోరుతున్నాను సార్. అలాగే గత ప్రభుత్వంలో నాడు నేడు కింద చాలా పనులు చేపట్టారు సార్. అందులో చాలా వరకు అసంపూర్ణంగా ఉండిపోయాయి. చాలా వరకు సిమెంట్ అందుబాటులో రాలేదు అని చెప్పి ఇంకా ఫండ్స్ రిలీజ్ చేయకపోవడంతో చాలా వరకు ఆపేశారు సార్. వీటిని ఏమన్నా పునర్ప్రారంభించే పనులు ఏమన్నా ప్రభుత్వం చేపడుతుందా అనేది ఒక ప్రశ్న సార్. అలాగే మా పుట్టపర్తి నియోజకవర్గంలో సార్ దాదాపు నూట ఆరు స్కూళ్ళకి రూఫ్ లీకేజెస్ ఇంకా ఎక్స్ట్రా క్లాస్ రూమ్స్ అవసరం ఉండేటివి కొన్ని ఉన్నాయి సార్. అలాగే ఈ మధ్యాహ్న భోజనం పథకం కోసం కిచెన్ షెడ్స్ లేనివి పద్నాలుగు ఉన్నాయి సార్. అలాగే ఆర్ఓ ప్లాంట్స్ లేని స్కూళ్ళు ముప్పై ఎనిమిది, టాయిలెట్స్ అవసరం ఉన్న స్కూళ్ళు పదకొండు ఉన్నాయి సార్. వీటికి కూడా ఫండ్స్ కేటాయించమని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను సార్. దీనికి కావాల్సిన డీటెయిల్స్ మీ ద్వారా మంత్రి వారికి పంపుతున్నాను సార్. Thank you.
మంత్రి గారు నారా లోకేష్ గారు.
అధ్యక్ష, ప్రే అదితి గజపతిరాజు గారు, బండారు శ్రావణి గారు, శిరీష గారు, సింధూరారెడ్డి గారు ఈరోజు ఈ ప్రహరీ గోడల గురించి మారటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ ప్రహరీ గోడలు మొత్తం పూర్తి చేయాలంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఇప్పుడు అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇది కన్వర్జెన్స్ కింద, అంటే ఒక పక్కన ఉపాధి హామీ కింద, ఇంకో పక్కన మనబడి మన భవిష్యత్తు కింద కార్యక్రమం కింద దశల వారీగా చేపడతామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనం అదితి గజపతిరాజు గారు చాలా స్పష్టంగా డ్రగ్స్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇప్పుడు డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ మనం మన ప్రభుత్వం చేపడతాం జరిగింది అధ్యక్ష. ఈగల్ అని పోలీసులు అధికారులతో ఒక సంస్థ ఏర్పాటు చేసి ప్రతి పాఠశాలలో కంపల్సరీగా ఈగల్ క్లబ్స్ అనేది ఏర్పాటు చేస్తాంతో పాటు విద్యార్థుల చైతన్యం తీసుకొస్తూ డ్రగ్స్కి ఎందుకు దూరం ఉండాలి, ఒక డ్రగ్స్ వల్ల వాళ్ళే కాదు ఒక తరం ఎట్లా నాశనం అవుతుంది అనేది చెప్పేదానికి కార్యక్రమాలు చేపడుతున్నాం అధ్యక్ష. ఇది అన్ని పాఠశాలలకి, కాలేజీలు కూడా మన ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసాం అధ్యక్ష. ఇప్పుడు పదో తరగతి, అదేవిధంగా మనకి ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక ఇది పూర్తయిన తర్వాత మళ్ళీ అది యాక్టివేట్ చేస్తామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన కూడా గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్కమ్స్ పైన, రెండింటిపైన ఏర్పాటు చేసి ఈరోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే వన్ స్టార్ టూ స్టార్లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందల అదంతా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను. పెద్ద సభ్యులు అన్నట్టు leak proof buildings, basic benches, fresh paint of మన కోట్ ఆఫ్ పెయింట్, టాయిలెట్స్, తాగునీరు, బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఎటుగో ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం నూట పదిహేడు జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతకాంతనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవటం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆ ఆల్టర్నేటివ్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా వర్క్లు అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము ఒక వివరాలు తీసుకుంటాం అధ్యక్ష. ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలుపెట్టి ఇన్కంప్లీట్గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. నూట పదిహేడుకి ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతాం జరిగింది. అవి ఏమైనాయంటే ప్రభుత్వం ఇది నూట పదిహేడు జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడింది అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు అక్కడ. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాడు నేడు పైన కూడా గతంలో అనేక మన ఆరోపణలు వచ్చినాయి, నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు, యాక్షన్ తీసుకోమన్నారు. తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను. దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, రంపచోడవరం నియోజకవర్గం వచ్చి గల ఎనభై పాఠశాలల్లో ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేపట్టాల్సిన అవసరం ఉంది. అది ఆల్రెడీ మేము శాంక్షన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. ఆ స్కీమ్ అనేది ఉంది, ఆల్రెడీ అక్కడ కార్యక్రమాలు ప్రతిపాదిస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో పక్కన కేజీబీవీకి వచ్చే గల హండ్రెడ్ పర్సెంట్ ప్రహరీ గోడలు మేము పూర్తి చేస్తాం. ప్రతి కేజీబీవీకి ప్రహరీ గోడ మనం పూర్తి చేస్తాం. అది కూడా వచ్చి ఈ సంవత్సరం డిసెంబర్ లోపల పూర్తి చేస్తామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సీసీటీవీ ఎడిక్వేట్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అది గతంలో కూడా నాకు చాలామంది సభ్యులు వచ్చి నాకు చెప్తాం జరిగింది. ఇది రాబోయే మూడు నెలల్లో పూర్తి చేస్తామని గౌరవ సభ్యులకి తెలియజేస్తూ అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కేవలం ప్రభుత్వమే కాదు, మనందరం భాగస్వామ్యం అవ్వాలి.
ఇప్పుడు స్టార్ రేటింగ్ ఒక పక్కన చేస్తున్నాం, ఇంకో పక్కన LEAP learning excellence of Andhra Pradesh అనేది ఒక సంస్కరణ, ఒక మిషన్ మోడ్లో దాని కింద సంస్కరణలు తీసుకొస్తున్నాం. సభ్యులందరూ భాగస్వామ్యం అవ్వాలి. మీ నియోజకవర్గంలో అనేక సిఎస్ఆర్ వినం ఇచ్చే సంస్థలు ఉంటాయి. గౌరవ Deputy Speaker గారు కూడా సిఎస్ఆర్ కింద అనేక నిధులు తీసుకొచ్చి నియోజకవర్గం ఎట్లయితే అభివృద్ధి చేసుకుంటున్నారో మనందరం కూడా ఆ ఫండ్స్.